ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. నింద, స్తుతి, జయము, పరాజయము, సుఖము, దుఃఖంలో సమానత ఉండాలి. దీనినే సంపూర్ణ స్థితి అని అంటారు. దుఃఖంలో కూడా ముఖంలో దుఃఖం యొక్క ఆలకు బదులు సంతోషం యొక్క ఆల కనిపించాలి. నింద వింటున్నప్పటికీ కూడా ఇది నింద కాదు, సంపూర్ణ స్థితిని సమీపంగా తీసుకొచ్చేటందుకు, నన్ను పరిపక్వం చేసేట చేసేందుకు మహిమయోగ్యమైన మాట అని అనుభవం చేసుకోవాలి. దృష్టిలో కొద్దిగా కూడా వీరు శత్రువులు, వీరు మంచి చేసేవారు అనే ఆలోచన కూడా ఉండకూడదు. దీనినే శుభచింతక ఆత్మ కళ్యాణకారి దృష్టి అని అంటారు అని బాబా అంటున్నారు. శివ బాబా కూడా ఎవరికైనా శిక్షణ ఇచ్చేటప్పుడు మొదట స్వమానం ఇచ్చి తర్వాత శిక్షణ ఇస్తారు. ఈ రోజుల్లో ఎవరు వచ్చినా గౌరవం కోసం వస్తారు. అందువలన అగౌరవపరచకండి. మొదట గౌరవం ఇచ్చి తర్వాత సత్యం తెలపండి. వారి విశేషతలు మొదట గ్రహించి వర్ణన చేయండి. తర్వాత వారి బలహీనతలు చెప్పండి. ఆపరేషన్ చేసేటప్పుడు మొదట ఇంజెక్షన్ ఇచ్చి తెలివిని మరిపింపు చేస్తారు కదా, అదేవిధంగా మీరు కూడా చెయ్యండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.